హాయ్ అండి, అందరికీ నమస్కారం. జూను 6న అమావాస్య రాబోతుంది. ఈరోజే శని జయంతిని కూడా జరుపుకుంటారు. ఈరోజే శనిదేవుడు పుట్టాడు. అయితే ఎంతో శక్తివంతమైన వైశాఖ అమావాస్య రోజున ఆవు కనిపిస్తే ఈ మాట అనండి చాలు, 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది. జాతక దోషాలు పోతాయి. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. వద్దన్న డబ్బు వస్తుంది. ధనం దూసుకు వస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుందని పండితులు చెబుతున్నారు. మరి వైశాఖ అమావాస్య శని జయంతి రోజు ఆవు కనిపిస్తే ఏ ఆహారం పెట్టాలి, ఏ మాట అనాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వైశాఖ అమావాస్య రోజున శనిదేవుడు పుట్టాడు కనుక ఇది శనిదేవునికి ఎంతో ఇష్టమైన అమావాస్య అని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 9 గ్రహాలలో శనికి ప్రత్యేక స్థానం ఉంది. ఒక వ్యక్తిని శిక్షించడం లేదా ఆశీర్వదించడం కోసం శని అనుగ్రహం తప్పనిసరి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యదేవుడు కుమారుడైన శనిదేవుడు వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జన్మించాడు. అందుకే వైశాఖ మాసంలోని అమావాస్య రోజున శని జయంతిని జరుపుకునే సాంప్రదాయం ఉంది. శనిదేవుడిని న్యాయదేవుడు అంటారు. కర్మకు అధిపతి శని. మానవులు చేసే పనుల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు. చాలా అధికంగా ఉంటుంది. నిజానికి శని భగవానుడు మనసారా పూజించి ఆరాధించే భక్తులను ఎలాంటి కష్టం నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి దేవుడు, నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుడిని చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శనీశ్వరుడి నామంలో శని ఈశ్వరుడు అనే శబ్దం రావడంతో ఈయన కూడా పరమేశ్వరుడిలాగా, వెంకటేశ్వరుడిలాగా మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారందరూ ఈ శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని, శని దోషం లేదా శనికి సంబంధించిన ఇతర సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు.
శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, శని దోషం నుండి బయటపడేందుకు ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. శని దోషం ఉంటే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు. వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాల వంటివి ఎదుర్కొంటారు. కోర్టు కేసులు తేలవు. శత్రువులు పెరుగుతారు. రోగాలు నయం కావు. ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. శనిదేవుని అనుగ్రహం పొందేందుకు అనువైన సమయం ఈ రోజున శనిదేవుడిని అతనికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పువ్వులు, శమి ఆకులు, నల్ల నువ్వులు, నల్ల నూనె వంటి వాటితో పూజించాలి. ఫలితంగా శని దోషం, శని ప్రభావం పోతుంది. శని జయంతి రోజున శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి నమస్కరించాలి. ఓ గిన్నెలో నువ్వుల నూనె వేసి అందులో ప్రతిబింబాన్ని చూసుకొని దానం చేయాలి. ఇలా చేస్తే శని దోషం పోతుంది. శని దోషం పోవాలంటే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. మానవుని సంపద వృద్ధి పొందాలంటే గోవును పూజించమని ఋషులు, పెద్దలు చెప్పేవారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్య అభివృద్ధి, ఐశ్వర్య అభివృద్ధి జరగాలంటే కేవలం గోసంపద పెంచుకుంటే చాలు అంటున్నారు. గోసంపద ఉన్నవాళ్ళు ఆయురారోగ్యాలతోనూ అష్ట ఐశ్వర్యాలతోనూ ఉంటారనేది శాస్త్రరీత్యా కూడా యథార్థమే అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, మానవుని మనసును భగవంతుని వైపు మళ్లించడానికి కూడా గోదానం చేయడం ఎంతో మేలు చేస్తుంది. గోక్షీరం తల్లిపాలకు ప్రత్యామ్నాయం. పూజా కార్యక్రమాల్లో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పంచకము, పాలు, పెరుగు, నెయ్యి అత్యంత పవిత్రమైనవి. గోదానం సర్వకష్టమైన దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారు గోవు శరీరంలో ఎన్ని వేల రోమాలు అయితే ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో నివాసం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. గృహప్రవేశ సమయంలో గోవును ముందుగా గృహంలోనికి తీసుకెళ్లడం మన ఆచారం. గోవును రక్షించడం అంటే పరమాత్మను పూజించడమే. ప్రకృతి మానవుడు పరస్పర పోషకాలు కనుక ప్రకృతిలో భాగమైన గోవును సంరక్షించడం మానవుని కర్తవ్యం. మనం తల్లిగా భావించే ఈ గోవులో రోజు కొన్ని క్షణాలు మన సమయం గడపడం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఆ గోవు ముక్కులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. తరువాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు త్రాగడం వల్ల మన వ్యాధి నయమవుతుంది.
ఏ జీవికి లేని అద్భుతమైన లక్షణాలు గోవులకు ఉన్నాయి. అందుకే ఒక గోవును పెంచుకుంటే ఎటువంటి రోగాలు రావని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆవు కొమ్ముల మూలంలో బ్రహ్మ, విష్ణువు నివసిస్తూ ఉంటారు. అగ్రవాదన తీర్థస్థానములు, స్థావరం జంగములు అలలారి ఉంటాయి. శిరస్సుకు మధ్య భాగం శంకరుని గుహ అంగాలలో చతుర్దశ భువనాలు ఇమిడి ఉన్నాయి అని అథర్వణ వేదం చెబుతున్నది. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుండి దిగివచ్చిన శ్రీనివాసుడికి శివుడు, బ్రహ్మ ఆవు దూడలుగా మారి ఆకలి తీర్చారు. ఏడుకొండలవాడు అయిన వెంకటేశ్వరుని గోవింద అనే భక్తులే ఎక్కువగా స్తుతిస్తూ ఉంటారు. శ్రీహరికి ఎంతో ప్రీతిపాత్రమైన గోవులు త్రిమూర్తులతో సహా సకల దేవతలు నివసిస్తుంటారు. ఏ యజ్ఞకార్యం ప్రారంభించాలన్నా ఆవు పేడతో యజ్ఞశాలను శుద్ధి చేయాలి. ఆవు నెయ్యి లేకుండా యజ్ఞం జరగదు. ఆవు పాలు లేకుండా భగవంతునికి అభిషేకం జరగదు. ఆవు నెయ్యితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసే నైవేద్యం భగవంతునికి అత్యంత శ్రేష్టమైనవి. ఈరోజు భక్తితో గోసేవ చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. అయితే శని జయంతి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. శని జయంతి రోజు బియ్యం పిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పచ్చగడ్డిని ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. శని జయంతి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. శని జయంతి రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. రాగిపిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. శని జయంతి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. శని జయంతి రోజు ఉడికించిన ఆలుగడ్డలను ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకి క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. శని జయంతి రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది.
మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్న పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం కలిపి శని జయంతి రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. శని జయంతి రోజు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల కుశలత కలుగుతుంది. ఇలా శని జయంతి రోజు లేదా అమావాస్య రోజు ఈ పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. 7 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇట్లా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత 3 సార్లు ఓం సురవే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా వైశాఖ అమావాస్య రోజు, శని జయంతి రోజు ఆవు కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని పెట్టి ఈ మంత్రాన్ని జపించి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న శని జయంతి రోజు మీరేం చేసినా చేయకపోయినా శుచిగా స్నానం చేసుకొని దగ్గరలో ఎక్కడైనా సరే జమ్మి చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి 11 సార్లు చెట్టును ముట్టుకోండి. ఇలా ముట్టుకుంటే శని దోషాలు, రాహు కేతు దోషాలు పోతాయి. శనిదేవుడు అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కష్టాలు పోతాయి. ఈరోజు దగ్గరలో ఉండే జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి ముందు చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. తర్వాత జమ్మి చెట్టు మొదట్లో ఒక చిన్న ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఆ దీపాన్ని చూస్తూ 11 సార్లు శం శనీశ్వరాయ నమః అని పఠించండి. ఆ తర్వాత జమ్మి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. అసలు ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు జస్ట్ జమ్మి చెట్టును ముట్టుకోండి చాలు. అలా జమ్మి చెట్టును ముట్టుకున్న తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చొని తర్వాత తిరిగి ఇంటికి వచ్చేయండి. జమ్మి చెట్టు పొలాల దగ్గర ఉంటాయి లేదా దేవాలయాలలో ఉంటాయి. మీకు ఎక్కడ జమ్మి చెట్టు కనిపించినా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. ఇలా చేస్తే మీకు ఉన్న శని దోషాలు, రాహు కేతు దోషాలు, నవగ్రహ దోషాలు, అన్నీ తొలగిపోతాయి. కోట్లకు పడుగులెత్తుతారు. మీ జీవితం మారిపోతుంది. జమ్మి ఆకులు అంటే శనిదేవునికి చాలా ఇష్టం. జమ్మి చెట్టు శమీపత్రం అంటారు. జమ్మి చెట్టు భారతీయులకు కొత్త ఏమీ కాదు. భారత ఉపఖండంలో ఈ వృక్షం ఉద్భవించింది. జమ్మి చెట్టు ఎలాంటి ప్రాంతాలలో అయినా సరే త్వర త్వరగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకున్నా తక్కువ కాలంలో పెరిగేస్తుంది. అందుకే దాదాపు ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ ప్రాంతం వరకు ప్రజలకు జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు. పట్టణం వాసులకు జమ్మి చెట్టు గురించి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ రైతులకు, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు జమ్మి చెట్టు అంటే ప్రాణం. జమ్మి చెట్టు ఆకులు, కొమ్మలు పశువులకు మేతగా చాలా ఉపయోగపడతాయి. జమ్మి చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధాలకు వాడుతుంటారు. చెట్టు నుండి వచ్చే గాలి పీల్చినా, మనం జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసినా ఆరోగ్యం బాగుంటుందని పెద్దలు నమ్ముతుంటారు. అందుకే వినాయక చవితి పండుగ నాడు పూజించే ఏకవిశాంతి పత్రాలలో జమ్మి పత్రాన్ని కూడా చేరుస్తూ ఉంటారు. పాండవుల అరణ్యవాసం వెళ్ళేటప్పుడు వారి యొక్క ధనస్సు, వెల్లంబులు, గద మొదలుగుని ఆయుధములు వెళ్ళే దారిలో జమ్మి చెట్టు మీద పెట్టేవారు. మళ్ళీ తిరిగి వచ్చే వరకు వాటిని కాపాడమని జమ్మి చెట్టుకు మొక్కి వెళతారు. అలా అరణ్యవాసం ముగియగానే అదే చెట్టు వద్దకు వెళ్ళి పూజలు చేసి వారి వారి వస్తువులను తిరిగి తీసుకుంటారు. తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించి రాజ్యాధికారం సాధిస్తారు. జమ్మి ఆకుల నుండి పసరు తీసి పుల్లు ఉన్న చోట రాస్తే కుష్టి వ్యాధి సైతం నశిస్తుంది. శని జయంతి రోజు జమ్మి చెట్టును ముట్టుకొని శుభ ఫలితాలను పొందండి. శనిదేవుని అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని నమ్ముతుంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మకర, కుంభరాశులకు శనిదేవుడే అధిపతిగా ఉంటాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్కరి కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితం వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలాగా శనిదేవుడే బాధ్యత వహిస్తూ ఉంటాడు. శని కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలను కలిగి ఉండేవారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఇవేమీ లేని వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. శనిదేవుడు క్రమశిక్షణ, స్వీయ నియంత్రణతో పాటు సంబంధం కలిగి ఉంటాడు. స్వీయ క్రమశిక్షణ సూత్రాలను అనుసరించేవారు శనిదేవుని ప్రతికూల ప్రభావం నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాదు, సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ విషయంలో శనిదేవుడి చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తాడు. శనిదేవుడు వైశాఖ అమావాస్య నాడు జన్మించాడు. దీనిని శని జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజున కొన్ని పరిహారాలు చేయడం ద్వారా శనిదేవుని అనుగ్రహం పొందవచ్చు. ఈరోజు నవ నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవునికి నువ్వులు సమర్పించి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే శని దోషాల తీవ్రత తగ్గుతుంది, శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహాలలో శనిదేవుడు ఒక గ్రహం. ఎక్కడ జీవులకు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య భగవానుడికి అతని రెండవ భార్య ఛాయాదేవికి పుట్టిన సంతానం శని. ఆయనకు ఛాయాపుత్రుడు అనే పేరు కూడా ఉంది. జీవుల జాతక చక్రాలపైన తన ప్రభావాన్ని ఎలా చూపబోతున్నారో అని నిరూపించడానికి ఆయన జననం అమావాస్య రోజు సూర్యగ్రహణంలో జరిగింది. శనిదేవునికి మందగుడు అని కూడా పేరు ఉంది. అంటే నెమ్మదిగా కదిలేవాడు అని అర్థం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో శం శనీశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.